ప్రస్తుతం ఆమె సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా సినీ రంగంలోకి అడుగుపెట్టి సూపర్ స్టార్ క్రేజ్ సొంతం చేసుకుంది. తెలుగు, తమిళ భాషల్లో అనేక చిత్రాల్లో నటించి మెప్పించింది. అంతేకాదు, యాభై సెకండ్ల ప్రకటనకు ఏకంగా ఐదు కోట్ల వసూలు చేసింది. ఇంతకీ ఆమె ఎవరంటే ప్రస్తుతం పాన్ ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్లో ఆమె ఒకరు. అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. కానీ ఈ హీరోయిన్ క్రేజ్ సపరేటు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అందం, అభినయంతో స్టార్ స్టేటస్ ను సొంతం చేసుకుంది. నటనకే కాదు, స్టార్డమ్ తో సైతం వార్తల్లో నిలిచింది. ఆమెను ఒక కమర్షియల్ ప్రకటన కోసం కేవలం యాభై సెకండ్ల ప్రకటనకు ఐదు కోట్లు రెమ్యునరేషన్ అందుకుంది. అంటే ఒక సినిమా రెమ్యునరేషన్ తీసుకుందనమాట. ఆమె మరెవరో కాదు, లేడీ సూపర్ స్టార్ nayanthara. దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఆమె టాప్ హీరోయిన్. ఇప్పుడిప్పుడే హిందీ సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేస్తుంది. ఆమెకు నటనా రంగంలో ప్రవేశించే ఉద్దేశం లేదు. అప్పటికే ఇంగ్లీష్ డిగ్రీ కంప్లీట్ చేసింది. చార్టెడ్ అకౌంట్ కావాలని ఎన్నో కలలు కన్నది. కానీ అనుకోకుండా సినీ రంగంలోకి అడుగుపెట్టింది. nayanthara ఇప్పటికి ఎనభైకి పైగా సినిమాల్లో నటించింది. తనను తాను దక్షిణ భారత పరిశ్రమకే పరిమితం చేసుకోలేదు. ఆమె రజనీకాంత్, షారుఖ్ ఖాన్, నాగార్జున, జైరామ్ వంటి ప్రముఖ నటులతో కలిసి పనిచేశారు. పంతొమ్మిది వందల పదిహేనులో ఆమె నాన్ రౌడీ ధన్ సినిమా సెట్ లో దర్శకుడు విఘ్నేష్ శివన్ కలిసింది. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఆరేళ్ల ప్రేమలో ఉన్న వీరిద్దరూ రెండు వేల ఇరవై రెండులో వివాహం చేసుకున్నారు. ఈ జంట సరోగసి ద్వారా ఇద్దరు కవలలకు జన్మనిచ్చారు. nayanthara పెళ్లి వేడుక Nayanthara beyond the fairy tale అనే డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్ లో విడుదలైంది. nayanthara జవాన్ సినిమాతో బాలీవుడ్ లో అడుగుపెట్టింది. ఈ సినిమా సూపర్ హిట్. ఇప్పుడు ఆమె హిందీ సినిమాల్లో మరింత యాక్టివ్ గా మారడానికి సిద్ధమవుతుంది. ప్రస్తుతం ఆమె ఒక సినిమాకు పది కోట్ల పారితోషికం తీసుకుంటుంది. ఇటీవల ఆమె యాభై సెకండ్ల ప్రకటన కోసం ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఎవరైనా కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe cine prapancham channel.
Content నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.